తెలుగుదేశం పార్టీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరుసగా షాక్లిస్తున్నారు. 10 ఏళ్ల పాటు కూటమి నడుస్తుందని చెప్తూనే తెలుగుదేశం పార్టీ హవాకు బ్రేక్ వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉంటూ రాజకీయ ప్రయోజనాలను సైతం జనసేనకు దక్కేలా చేస్తున్నారు. అయితే పవన్ చర్యలు చూస్తుంటే టీడీపీ శ్రేణులకు మింగుడు పడ్డం లేదు. తాజాగా కోడి పందాల విషయంలో జనసేన నుంచి అభ్యంతరాలు రావడంతో టీడీపీ నేతలు వెనక్కి తగ్గాల్సొచ్చింది. జనసేన సిద్ధాంతాలకు విరుద్ధంగా కోడి పందాల నిర్వహణ జరగకూడదన్నది పవన్ కళ్యాణ్ ఆదేశం. జనసేన యాక్టివ్గా ఉన్న చోట కోడి పందాల నిర్వహణ జరగలేదు. ఆ పార్టీ అంతర్గతంగా సహకరించిన చోట మాత్రమే టీడీపీ నేతలు కోడి పందాలు నిర్వహించగలిగారు. రాష్ట్ర వ్యాప్తంగా కోడి పందాలు, జూదం శిబిరాల నిర్వహణతో 5,000 కోట్ల రూపాయలు చేతులు మారినట్లు వార్తలొస్తున్నాయి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. ఉభయ గోదావరితో పాటు కోస్తాంధ్ర జిల్లాల్లో పోలీసులు దగ్గరుండి కోడి పందాల నిర్వహణకు సహకరించడం విమర్శలకు తావిస్తోంది. ఇంకోవైపు టీడీపీ నేతలు ఎక్కువగా దగ్గరుండి శిబిరాల ఏర్పాటు చేశారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు స్పష్టమైన సమాచారం ఉంది. అందుకే వచ్చే ఏడాది నుంచి కోడి పందాలపై ఉక్కుపాదం మోపాలని పవన్ భావిస్తున్నట్లు ప్రచారం. అదే జరిగితే కూటమి ప్రభుత్వంలో భారీ చీలక వచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. కోడి పందాల నిర్వహణపై పవన్ కళ్యాణ్ సీరియస్ గా ఉన్నారు. ఈ విషయంలో తమ పార్టీ నేతలపై కూడా చర్యలకు ఉపక్రమించారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు వద్ద కోడి పందాలు నిర్వహించారు. జనసేన నేత ముప్ప గోపాలకృష్ణ అలియాస్ రాజా పార్టీ జెండాలతో పాటు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో ఇది వైరల్ కావడంతో వెనువెంటనే జనసేన నాయకత్వం స్పందించింది. గోపాలకృష్ణను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. జనసేన కార్యకలాపాల్లో ఆయనకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పింది. తద్వారా కోడి పందాల నిర్వహణ విషయంలో తాము ఎంత సీరియస్ గా ఉన్నామో సంకేతాలు పంపించింది జనసేన. తెనాలి నియోజకవర్గంలో అయితే ఏకంగా కోడి పందాల నిర్వహణకు టీడీపీ నేతలు సిద్ధపడ్డారు. భారీగా బరులు ఏర్పాటు చేశారు. అయితే అక్కడ జనసేన ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ మంత్రిగా కూడా ఉన్నారు. ఈ విషయం ఆయనకు తెలియగానే స్వయంగా రంగంలోకి దిగారు. పోలీసులను అక్కడికి తీసుకెళ్లి చదును చేసిన స్థలాన్ని ట్రాక్టర్లతో దున్నించారు. తన నియోజకవర్గంలో ఎక్కడా కోడి పందాలు జరగకూడదని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కోడి పందాలు అనేవి జనసేన సిద్ధాంతాలకు విరుద్ధమని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ విషయంలో పవన్ సీరియస్ గా ఉన్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. ఈ లెక్కన వచ్చే ఏడాది సంక్రాంతి కోడి పందాల నిర్వహణ అనేది కష్టసాధ్యమని తెలిపింది. అదే జరిగితే కూటమి ప్రభుత్వానికి భారీ షాక్ తగిలినట్లే.